ఉస్తాద్ భగత్ సింగ్ చాలా మంచి హిట్ అవుద్ది అనమాట. మా మరో గబ్బర్ సింగ్ అవుద్ది. ఇంకా బాగుంటే ఇంకా మించిపోవచ్చు కూడా. చా ఓజీ కన్నా మించిపోయి ఉంటుంది. రికార్డులు కూడా తిరగరాసే పరిస్థితి ఉంటుంది.
అదే కాంబినేషన్ రిపీట్ అవుతుంది.
ఎందుకంటే
అటు దేవిశ్రీ ప్రసాద్ గారు, హరీష్ శంకర్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, ముగ్గురి కాంబో మళ్ళీ రిపీట్ అవ్వబోతుంది. అంటే గబ్బర్ సింగ్ కి ముందు పవన్ కళ్యాణ్ గారికి హిట్స్ లేవు. గబ్బర్ సింగ్ తర్వాతే మళ్ళీ ఆయన సినిమాల్లో అంటే ఆయనకంటూ మళ్ళీ ఒక రికార్డ్ క్రియేట్ చేసుకున్నారు. సో ఎలా ఉండొచ్చు అని అనుకుంటున్నారు?
చాలా చాలా పెద్ద హిట్ అవుద్ది. ఎట్లా అంటే ఆ కథ మామూలు కథ కాదు, ఈ ఫలానా మనం లీక్ చేయకూడదు. కానీ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అవుద్ది, ఇది పక్క. ఈ ఉదాహరణ మీకు ఆ సాంగే చెప్తుంది. ఆ సాంగ్కి కొత్త కొత్త స్టెప్స్ చూసి విదేశీయులు ఫారినర్సే ఆ స్టెప్స్ వేస్తున్నారు ఇవాళ, ఆయన వేసిన స్టెప్స్. ఎందుకంటే చిరంజీవి గారు ఈ రోజుకి డాన్సర్ కాబట్టి, డాన్స్ మాస్టర్ కాబట్టి ఆయన వేస్తాడు, ఈయనకి నార్మల్గా డ్యాన్స్ వేస్తాడు. కానీ అట్లాంటిది ఈయన కూడా ఈ వయసులో ఆ స్టెప్స్ వేయటం అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
అయితే పొలిటికల్ గా చూసుకుంటే సార్, చాలా మంది ట్రోల్ చేస్తున్నారు ఏంటంటే సినిమాల్లోకి రాను, కంప్లీట్ గా నా జీవితం అంతా పాలిటిక్స్ కి ప్రజాసేవకి అంకితం చేస్తానన్నవాడు ఇప్పుడు సినిమాలు సినిమాల పైన సినిమాలు మళ్ళీ సైన్ చేస్తున్నాడు అని కూడా ట్రోల్ చేస్తున్నారు. మరి ఎంతవరకు ఇది కరెక్ట్ అంటారు? అంటే సినిమా అభిమానులు, ఆయన లవర్స్ గా ఉన్న వాళ్ళు, సినిమా లవర్స్ గా ఉన్న వాళ్ళకి ఇది ఎలా జస్టిఫై చేస్తుంది అంటారు?
ఇప్పుడు ఆయన ఉద్దేశం ఏంటంటే పొలిటికల్గా ఉండి ప్రజాసేవ చేయాలని అనుకుంటున్నారు ఆయన. సినీ ప్రేక్షకులు ఏంటంటే సినిమాలు చేయండి, పాలిటిక్స్ చేయండి. ఎందుకంటే సినిమా పరంగానే మీరు వచ్చారు పాలిటిక్స్లోకి, మరి మీ సినిమాలు చూస్తూ మేము బతికాము. అదే పాలిటిక్స్లో ఉన్నవాళ్ళు కూడా సినిమాలు చేయండి, పాలిటిక్స్ చేయండి అని అడుగుతున్నారు. అందుకే ఆయన ఏంటంటే ఈ సినిమాలు చేసుకుంటూ పాలిటిక్స్ కూడా చేద్దాము అని చెప్పి ఉన్నారు. ఇంకోటి ఏంటంటే సినిమాలు చేస్తే ఆయనకి కొంచెం ఇన్కమ్ అనేది వస్తుంది. ఆ ఇన్కమ్ను ప్రజలకి ప్రజా కార్యక్రమాలకు ఉపయోగించడానికి కూడా ఉండాలన్న ఉద్దేశంతో చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వేరే వాళ్ళు పొలిటీషియన్ ఎట్లా అంటే పది లక్షలు ఖర్చు పెట్టారనుకో, ఏంటి ఒక వంద కోటి రూపాయలు ఖర్చు పెడదాం, కోటి కోటి రూపాయలు దోసుకుందాం అని చూస్తారు. అలాగే కోటి ఖర్చు పెడితే వంద కోట్లు దోసుకుందాం అని చూస్తారు. ఈయన అట్లా కాదు కదా, ఆయన డబ్బే పంచుతున్నాడు, ప్రభుత్వం వచ్చిన పథకాలను ప్రజలకు అందజేస్తున్నాడు. ఆయన చేసే కార్యక్రమాలు మామూలు కార్యక్రమాలు కాదు కదా, ఒకటా రెండా ఈ లెక్కలేనని కార్యక్రమాలు చేస్తున్నారు. ఫలానా ఇది అని మనం చెప్పడానికి లేదు. ఏ రాజకీయ నాయకుడు కూడా ఇలా చేయడు. ఎందుకంటే ఆయన రాజకీయాలు చేయటానికి రాలేదు, ప్రజాసేవ చేయటానికి వచ్చాడు. ఎందుకంటే ఆయనకి నేను సినిమా ఫీల్డ్లో ఉంటానమ్మా, సినిమా ఫీల్డ్లో కూడా చూశాను ఆయన చరిత్రని దగ్గరుండి, నాకు చాలా చాలా ఇష్టం. ఎట్లా అంటే ఊర్ల నుంచి షూటింగ్లు జరిగే టయానికి అభిమానులు వస్తారు. అభిమానులు వస్తే ఆ అభిమానుల్ని చాలామంది హీరోలు సెక్యూరిటీ గార్డులు పెట్టి తరిమేస్తారు. ఈయన అట్లా కాదు, అభిమానుల్ని కెమెరా బ్యాక్ బ్యాక్ సైడ్ ఉండి చూడండి అని చెప్పేసి వాళ్ళు చూస్తేనే కదా మనం బతికేది అన్నట్టుగా చెప్తారు. అలాగే సినిమా ఫీల్డ్ ఏంటంటే భోజనాలు ఈ చిన్న చిన్న టెక్నీషియన్స్కి నార్మల్ భోజనాలు పెడతారన్నమాట, తక్కువ ఖరీదు, ఏదో అన్నము పప్పుచారు చిన్న కూరలు. పెద్ద పెద్ద వాళ్ళకి మంచి ఫుడ్ పెడతారు.
ఇట్లా కాదు, నా సినిమాలో నేనేం తింటున్నానో అదే వాళ్ళకు కూడా పెట్టండి అనే చెప్పే సిద్ధాంతం మేనేజర్లు ప్రకాష్ అని వాళ్ళని వీళ్ళని చాలామంది ఉంటారు. సేమ్ ఆయన జ్యూస్ చేస్తే జ్యూస్, ఆయన మటన్ చికెన్ ఏది ఏ ఏ టు జెడ్ ఒక పెద్ద హీరోకి ఎలా ఉంటుందో పవన్ కళ్యాణ్ గారి సినిమాలో అంత మంచి ఫుడ్ దొరుకుద్ది. ఇంకొకటి తక్కువ క్యారెక్టర్లు, తక్కువ క్యా చిన్న చిన్న హీరోలు, చిన్న చిన్న క్యారెక్టర్లు వేసే వాళ్ళని డైరెక్టర్లు కానీ కెమెరామ్యాన్లు కానీ ఎవరైనా తిడితే ఆయన ఒప్పుకోడు. ఎందుకంటే మీకు ఇవాళ చేత కాకపోతే రేపు పెట్టుకోండి షూటు, అంతేగాని వాళ్ళు తిట్టకండి. ఎందుకంటే వాళ్ళు ఏదో వచ్చారు చేస్తున్నారు చేపించుకోండి, అంతేగాని తిడతాలు కొడతా వాళ్ళని కెమెరామ్యాన్ని డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా కొట్టే టైప్ అనమాట ఆయన. అది ఎందుకంటే పేదరిక పేదరిక నిర్మూలన కోసమే ఆయన ప్రయత్నం నాకు తెలిసి. ఆయన కమ్యూనిస్ట్ భావాలు, సెగువీర భావాలు, ఒకసారి అక్కడ అదేదో మాట్లాడతాడు, ఇక్కడ ఏదో మాట్లాడతారు ఇలా అంటారు. కానీ ఆయన ఏం మాట్లాడినా నీతి, నిజాయితీ, మంచి మానవత్వం కోసం, పేదరిక నిర్మూలన కోసమే ఆయన ఆశయం.
ఇప్పుడు పొలిటికల్ గా చూసుకుంటే కూడా తను సరిగ్గా మాట్లాడు, తన మతి స్థిమితమే తనకు సరిగ్గా ఉండదు, ఒక్కో దగ్గర ఒక్కోలా మాట్లాడతాడు అని అంటారు. మరి దాన్ని ఎలా చూస్తారు?
అంత సీన్ లేదు. ఆయన మతి స్థిమితం లేనోడు కాదు. భారతదేశాన్ని సర్వనాశనం చేయడానికి చాలామంది దుష్టులు, దుర్మార్గులు, ఈ పాపాత్ములు చూస్తున్నాం ఇవాళ మన బా మన దేశ పరిస్థితి. ఒకప్పుడు ఎవడెవడో వచ్చాడు మన దేశానికి, సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు, దోసుకెళ్ళిపోయారు. ఎవరో కారణం మనమే. మనలో ఉన్న చాలామంది ఇలా చాలా దుర్మార్గాలు కొడిగట్టారు. వీళ్ళందరి నుంచి ఈ దేశాన్ని ఎలా కాపాడాలి, ఈ ప్రజలను ఎలా కాపాడాలి, ఎలా రక్షించాలి, వీళ్ళకి మంచి న్యాయం ఎలా చేయాలి, ప్రజాసేవ ఎలా చేయాలనే ఉద్దేశంతో అలా ఉంటాడు తప్ప ఆయనకి పిచ్చి కాదు. ఆయన చాలా మేధావి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఇడిపించాడు, కూటమిని గెలిపించాడు, అర్థమైందా? ఢిల్లీలో ఇవాళ ఎవరి చక్రం తిప్పుతున్నారు? ఆయన ఏం చెప్తేనే అది. ఎవడు ఒక ప్రైమ్ మినిస్టర్ ఏమంటాడు, పవన్ నీ మేరా ఆద్మీ మేరా సాత్ హాయ్ అంటాడు. ఎందుకు? ఆయనకున్న రేంజ్ అట్లాంటిది, అర్థమైందా? ఇవాళ కూటమి పరంగా ఆయన ఏం చెప్తే అది నడుస్తుంది.
సార్, ఫైనల్ గా పవన్ కళ్యాణ్ గారు సినిమాలు వదిలేస్తున్నారు అని అనుకొని ట్రోల్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు సినిమాలు వదిలేస్తే మేము ఒప్పుకోం. ఎందుకంటే అభిమానిగా, జనసేన కార్యకర్తగా మేము ఒప్పుకోం. ఆయన చెయ్యాలి, చేస్తేనే ఇన్కమ్ వస్తుంది, ప్రజలకు దాన ధర్మాలు అవి చేస్తాకి ఆయనకి కొంత ధనం అంటూ ఉంటుంది. ఇంకోటి పొలిటికల్గా మాత్రం ఆయన రేంజ్ వేరే ఉంటుంది, ముందు ముందు చాలా ఇదిగా ఉంటుంది. దయచేసి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, అభిమానులు కానీ కొంచెం సమానం సమయానం పాటించండి. పాటిస్తే అన్నీ సర్దుకుంటాయి. ఎందుకంటే చెడు చేయాలంటే చాలా డబ్బు ఉంటుంది, చాలా ఈజీ. మంచి చేయాలంటే చాలా పడుతుంది, చాలా కష్టపడాలి. అదొకటి తెలుసుకోండి.